డియర్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పేటటువంటిది ఏంటంటే, మీకు బస్ స్టాండ్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, లేకపోతే కూరగాయల మార్కెట్లో కానీ, చేపల మార్కెట్లో కానీ, లేదంటే ఎక్కడైనా సరే బుక్ స్టాల్లో కానీ, ఒక ఫ్యాన్సీ కొట్లో కానీ, ఒక కిరాణా కొట్లో కానీ ఎవరైనా గబుక్కుని, లేకపోతే రోడ్డు పక్కన కానీ ఎవరైనా నిలబడి, సార్ సార్ మీకు మీ ఫోన్ ఒకసారి ఇవ్వండి సార్, <clears throat> నా దగ్గర బ్యాలెన్స్ అయిపోయింది, ఒక్కసారి నేను ఫోన్ చేసుకుని ఇస్తాను సార్ అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఈ మధ్యన జరిగేటువంటి విషయాలు మీకు చెప్తున్నాను. కొంతమంది అడుగుతున్నారు. అడిగితే మనం ఏం చేస్తామంటే, సర్లే పోలేదు మాట్లాడుకుంటాడు అని చెప్పేసి మనం ఫోన్ ఇస్తున్నాం. ఫోన్ ఇచ్చిన తర్వాత వాడు ఏం చేస్తాడంటే ఆ పక్కకి వెళ్ళి మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ వచ్చి సార్ సార్ లాక్ అయిపోయింది, లాక్ తీయమంటాడు. మనం ఏం చేస్తాం, లాక్ తీసేస్తాం. అంతే, మన అకౌంట్లో ఏమైనా డబ్బులుంటే వెంటనే అవి వెళ్ళిపోతున్నాయి, ట్రాన్స్ఫర్ చేయబడుతున్నాయి. కాబట్టి మీరు సుపరిచితులైనా అపరిచితులైనా ఎవరికి కూడా మీ ఫోన్ తోటి ఇంకొకళ్ళకి ఫోన్ చేసి ఇవ్వద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకొకళ్ళకి ఫోన్ చేయొద్దు. మీకు తెలిసిన వాళ్ళైనా తెలియకపోయిన వాళ్ళైనా సరే ఎవరైనా అడుగుతారు ఒకసారి మీ ఫోన్తో చేయండి అని చెప్పి. ఎట్టి పరిస్థితులు కూడా ఎవ్వరు కూడా మీకు మొహమాట పడద్దు. మొహమాట పడితే మనం డబ్బులు ట్రాన్స్ఫర్ జరుగుతుంది. ఇది సైబర్ నేరం. కాబట్టి ఏంటంటే ఇటువంటి మీరు మనం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ సెల్ నుండి ఎవ్వరికి కూడా మీకు తెలియని నెంబర్ కానీ ఏది కూడా మీరు చెయ్యొద్దు. ముందు జాగ్రత్త చర్యగా మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొక విషయం కూడా జరుగుతుంది. ఎవరో వస్తాడు, ఒకరు మీ సెల్లో సార్ మీ సార్ నెంబర్ ఇవ్వండి, మీ సెల్తో ఒకసారి ఫోన్ చేసుకుంటాను సార్, నా సెల్లో మళ్ళీ ఛార్జింగ్ అయిపోయి రీఛార్జ్ అయిపోయింది అది చెప్తాడు. ఇస్తే మనం ఇస్తాం గబుక్కుని ఫోన్లో ఏదో ఎవరితో మాట్లాడుకుంటాడో మనం. వీడు ఏం చేస్తున్నాడంటే ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఊళ్ళో ఉన్నటువంటి అమ్మాయిల నెంబర్లు గ్యాదర్ చేసి ఆ అమ్మాయిలకి ఫోన్లు చేస్తున్నారు. ఫోన్ చేసి వాళ్ళతో వల్గర్గా మాట్లాడడం అవి చేస్తున్నారు. చేస్తుంటే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫోన్ స్టేషన్కి కంప్లైంట్ చేస్తున్నారు. స్టేషన్కి కంప్లైంట్ చేస్తే ఈ నెంబర్ ఎవరిది, ఈ నెంబరు అక్కడ చేసినటువంటి వ్యక్తిది, ఇతను తీసుకెళ్ళి పోలీసులు ఇంటరాగేట్ చేస్తున్నారు. కాబట్టి మన సెల్ ఫోన్స్ని ఇతరులకి ఎవరికి వాడకండి. తెలియని వాళ్ళకైనా ఇవ్వద్దు, బాగా తెలిసిన వాళ్ళకి అయితే తప్పదు. కానీ అపరిచితులైనా సుపరిచితులైనా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ సెల్ ఫోన్ తోటి ఇంకొకరికి చేసి ఇవ్వద్దు. ఇది నా విజ్ఞప్తి. ఎంచేతంటే రాత్రి నేను ఒక వీడియో ఆడియో విన్నాను. ఆ ఆడియో సారాంశం మీకు దీని ప్రకారం చెప్తున్నాను. కాబట్టి మీరు మన డబ్బులు మనకి క్షేమంగా ఉండాలంటే సైబర్ నేరగాళ్ళ యొక్క దృష్టి నుంచి మనం తప్పించుకోవాలంటే ఈ యొక్క మన సెల్ ఫోన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులకు కూడా ఇవ్వకూడదని చెప్పేసి నేను మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాను. మీరందరూ కూడా నా యొక్క విజ్ఞప్తిని మీరు ఆలకించండి ఒకసారి. ఇది మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you very much.